అందరికీ నమస్కారం అండి. రంగస్థల వివరణ అనే ఈ కార్యక్రమం నాలుగవ భాగం ఇది. ఈ నాలుగవ భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాము. మరి ఈ కార్యక్రమంలో రంగస్థలం గురించి నేను ఒక విషయం ఈ కార్యక్రమంలో చెప్పబోతూ ఉన్నాను. మరి నూతనంగా రంగస్థలంలోకి ప్రవేశించి రాణించాలనుకునే వారి కోసం మాత్రం ఈ విషయం చెప్తూ ఉన్నానండి. ముఖ్యంగా ఏ పాత్ర నటించినా ఆ పాత్రకి సంబంధించిన వస్త్రాలతో పాటు పాదరక్షలు కూడా ఆ పాత్రకి తగ్గ సపరేట్గా ప్రత్యేకంగా ఆ పాత్రకి సంబంధించి మాత్రమే ఉండాలి. బయట వాడే చెప్పులు ఆ పాత్రలో ధరించి రంగస్థలం మీదకి ప్రవేశించకూడదు. అది చాలా అనిష్టం. ఎందుకంటే ఇవి నేను ఇలా చేయటం నేను చాలామంది దగ్గర చూశాను, అందుకోసం చెప్తూ ఉన్నాను. ఈ కొత్తగా నేర్చుకునే వారికి తెలియటం కోసం చెప్తూ ఉన్నాను. చెప్పులు సపరేట్గా ఆ పాత్రలో పాదరక్షలు ఉండాలంటే కనుక అవి సపరేట్గా ఏది పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్న పని కూడా కాదు. సపరేట్గా ప్రత్యేకంగా ఒక జత కొనుక్కొని అవి మీ బ్యాగులో పెట్టుకుని అవి విడిగా వాడకుండా ఉండటానికి స్టేజ్ మీద ఆ పాత్రతో పాటు నటించి మళ్ళీ సపరేట్గా పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ మామూలుగా వాడే చెప్పులు మనం అనేకమైన చోటికి తిరుగుతాం. ఆ తిరిగి ఆ చెప్పులు మళ్ళీ స్టేజ్ మీదకి పాత్రతో పాటు ధరించి వస్తే రంగస్థలం కళామ తల్లి గర్భం. మనం ఆ రంగస్థలం మీద ఉన్నంతసేపు ఆ కళామ తల్లి గర్భంలో మనం ఆడుకుంటున్నట్టు, ఆ గర్భంలోకి మనం ఈ ఈ చెప్పులు ఎక్కడెక్కడో తిరిగిన ఈ పాదరక్షల్ని మనం ఆ రంగస్థలం మీద పెట్టుకోవటం చాలా అనిష్టం, చాలా నేరం అన్నమాట. కనుక గమనించి ఈ మాట బాగా జ్ఞప్తికి తెచ్చుకొని పాదరక్షలు అనేవి బయట వాడేవి ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకుండా ప్రత్యేకంగా మీరు సమకూర్చుకొని పాదరక్షలు ఆ పాత్రకు అవసరమైతే కనుక, లేకపోతే ఇప్పుడు నక్షత్రకుడు పాత్ర ఉందనుకోండి, దాని పాదరక్షలు అవసరం లేదు. అలాగే కృష్ణుడు ఉందనుకోండి, రాముడు ఉందనుకోండి, లేదా అర్జునుడు ఉందని, ఇటువంటి పాత్రలకి దుర్యోధనుడు కానివ్వండి, ఇటువంటి పాత్రలకు అవసరమైనప్పుడు ప్రత్యేకంగా వాటికి కేటాయించుకుని మాత్రమే వాడండి తప్ప బయట వాడే పాదరక్షలు ఎట్టి పరిస్థితులను వాడకుండా ఉంటారని మరి మరి మనం చేయొచ్చు. మరి ఆ రకంగా చేసినందువల్ల కళామ తల్లి మిమ్మల్ని ఎంతో దీవించి ముందుకు నడిపిస్తుందని, నడిపించాలని మరి మరి కోరి ప్రార్థిస్తూ, నా ఈ సూచనను మీరు పాటిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తూ, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోకి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందనను తెలియచేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వీడియో షేర్ చేసి పంపి నా కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ మీ పి.వి.దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు.